హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియోలో వచ్చేసి Egg Curry. మీరు ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే Egg Curry కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా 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 బాగుంటుంది. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అసలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు రెగ్యులర్గా చేసేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ ఇది చేసుకోవడం కూడా. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న 4 మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయల ముక్కలు వేసేసి ఇందులో 2 పచ్చిమిరపకాయల ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసి ఒక 4-5 నిమిషాలు ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి ఈ మసాలాలు కూడా ఉల్లిపాయలు ఒకసారి బాగా కలిసేలా కలుపుకోండి. ఇదంతా కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఈ మసాలాలు మాడక ముందు మనం కట్ చేసుకున్న టమాటో ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను 4 మీడియం సైజ్ టమాటోలు సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ కర్రీలోకి టమాటోలు పండుగా ఉంటేనే బాగుంటాయి. బాగా పండుగా ఉన్న టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మరొక 3-4 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లోంచి మగ్గించుకోవాలి, బాగా సాఫ్ట్గా మగ్గేంత వరకు. ఇలా మగ్గి ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఇప్పుడు ఈ స్టేజ్లో మనం గ్రేవీకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతుండగా మనం గుడ్లుని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా పగలగొట్టుకుంటూ వేసుకోవాలి. మీరు గుడ్లని ఉడకబెట్టి కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అసలు చాలా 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 బాగుంటుంది. ఒకదానికొకటి అంటుకోకుండా కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ వేసుకోవాలి. నేను ఇక్కడ 5 గుడ్లను తీసుకున్నాను. మీరు 6 అన్నా తీసుకోవచ్చు, లేదా 4 అన్నా తీసుకోవచ్చు, మీ ఇష్టం, అది ఎన్నన్నా వేసుకోవచ్చు. ఇలా గుడ్లన్నీ కూడా వేసేసుకొని ఒకదానికొకటి టచ్ అవ్వకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు మనం అలాగే ఉడకనివ్వాలి కదపకుండా. 5-6 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ దగ్గరికి అయిపోయింది కదా, ఆయిల్ పైకి తేలింది, ఉడికిపోయింది చక్కగా. గుడ్డు చూసారా ఎంత బాగా కుక్ అయిందో అసలు. అలాగా పైన సొన కూడా చూడండి ఎంత బాగా కుక్ అయిందో. టేస్ట్ అయితే నిజం చెప్తున్నాను చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు చాలా చాలా నచ్చుతుంది. చివరిగా కొద్దిగా కొత్తిమీరని చల్లి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే Egg Curry రెడీ అయిపోయినట్టే. ఒకసారి ఇది ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఒక ఎగ్ మీకు కట్ చేసి చూపిస్తాను చూడండి, అసలు ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ కూడా. చూసారా, అసలు ఎగ్ మనం బాయిల్ చేసుకున్నట్టే కుక్ అయిపోయింది కదా. మీరు చేయాల్సిన పని ఏంటంటే ఉడికేటప్పుడు అసలు కదపకూడదు. కదపకుండా ఉంటే ఇలా కుక్ అవుద్ది. ఎల్లో కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్ కుక్ అయిందో. ఈ జ్యూసీ జ్యూసీ Egg Curry మీరు కూడా తయారు చేసుకొని మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.